Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ సూపర్గా అదిరిపోయింది. అసలు గగన్ భూమిలు మరి నక్షత్ర తీసుకొచ్చిన భోజనం వద్దని చెప్పి భూమి వాదిస్తుంటే తింటాను అని చెప్పి గగన్ మరి గగన్ నక్షత్ర తెచ్చిన భోజనం భూమికి తినిపించాడా? అసలైన ట్విస్ట్ సూపర్ కదా. మరి తినిపించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శరత్చంద్రకి అనుమానం వస్తుంది. మరి అంతగా కృష్ణప్రసాద్ తను కూడా నేరం చేశానని, అపూర్వ కూడా చేసిందని ఇద్దరి మీద ఎందుకు చెప్తాడు? అంతమంది ఎంప్లాయీస్ ఉండగా మరి వీళ్ళిద్దరి మీద ఎందుకు చెప్తున్నాడు? అపూర్వ చెప్పేది నిజమా, కృష్ణప్రసాద్ చెప్పేది నిజమా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగా అపూర్వ, ఏంటి బావా ఈ భార్యని నమ్మవా? నేను పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నావు కదా, నేను నిన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నాను, అయినా దేవతలాంటి అక్కని నేనెందుకు బావా చంపుతాను అని చెప్పేసి అంటుంది. ఏమో అపూర్వ, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు, దయచేసి నన్ను ఒంటరిగా వదిలేసేయ్ అని చెప్పేసి ఒక్కడే రూమ్లోకి వెళ్ళి అలా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అసలు కృష్ణప్రసాద్ తాగేసి చెప్పిన మాటలా ఇవి? శోభ చావుకి కారణం ఎవరై ఉంటారు ఎవరై ఉంటారు అని చెప్పేసి తీక్షణంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఏదేమైనా చెప్పేది ఒకందుకు ఆలోచించినట్లయితే నిజంగానే శోభ జీవితంలోకి అపూర్వనే వచ్చింది. అపూర్వ హస్తం ఉందా లేదా అన్నది నేను ఎంక్వైరీ చేయాలి. ఈ రోజుతో వదలకూడదు. నేను ఎంతో ప్రేమగా దేవతలాగా గుడి కట్టుకున్న నా భార్యని చంపడానికి ఎన్ని గుండెలు అయినా ఎవరిని పూర్తిగా నమ్మను. ఈ రోజు నుంచి నిజంగా స్పృహలోకి వచ్చిన తర్వాత కృష్ణప్రసాద్ని మళ్ళా ప్రశ్నించాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అలాగే నిద్రపోతాడు. ఇంకా అందరూ వరుసగా ఒక్కొక్కరు వచ్చి ఇంకా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత భూమి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. నాన్నకి మామయ్య ఈ నిజం చెప్పకుండా ఉంటే బాగుండా బాగుండేది, కానీ ఇది తెలిసినప్పటి నుంచి ఎన్ని అనర్థాలకు దారితీస్తుందో, ఆ అపూర్వ ఇంకా ఎన్ని ప్రమాదాలు తలపెడుతుందో అర్థం కావటం లేదు అని చెప్పేసి బాధపడుతూ కూర్చుంటుంది. రేపు మామయ్యతో మాట్లాడాలి ఈ విషయం కోసం అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ మాత్రం అపూర్వ పిన్నితో మాట్లాడుతూ, ఇదేంటమ్మాయి నువ్వు అనుకున్నట్టు ఇంత జరిగింది, అసలు ఆ కృష్ణప్రసాదు నీ ముందు తల కూడా ఎత్తేవాడు కాదు, అలాంటిది నిన్ను ఎన్నెన్ని మాటలు అంటున్నాడు, ఎన్ని రకాలుగా మాట్లాడాడు. నువ్వు అమ్మో అల్లుడు గారు షూట్ చేసేస్తారేమో అనుకున్నానమ్మాయి, అందుకనే హడలెత్తిపోయాను, నిద్ర రావట్లేదు, అసలు ఒళ్ళంతా వేడెక్కిపోతుంది, ఇంట్లో నిద్ర రావట్లేదు, ఏ టయానా ఏ గన్ను తీసుకుని వచ్చి కాల్ చేస్తాడేమో అని భయమేస్తుంది. నువ్వు ఇలాగే కూర్చుంటే నీకు ఇంట్లో ఇంట్లో నుంచి గెంటేసే రోజు వస్తుంది అపూర్వ, ఇంకా నాకెందుకు పెట్టే పేడ సర్దుకుంటాను అని చెప్పేసి అంటుంది. పిన్ని నువ్వెక్కడికి సర్దుకోవాల్సిన అవసరం లేదు, ఎవరు సర్దుకుంటారో వాళ్ళే సర్దుకుంటారు. ఆ కృష్ణప్రసాద్కి ఈ భూమికి మధ్యన ఏం రాయబారం నడుస్తుందో తెలుసుకుని వాళ్ళిద్దరినీ మూకుమ్మడిగా బయటకు గెంటే రోజు నేను తీసుకొస్తాను కదా, నువ్వు ఇక్కడే ఉండు, నీకు నేను పెళ్లి చేసి పంపించేంత వరకు నువ్వు ఇక్కడే ఉండాలి అని చెప్పేసి అంటుంది. అమ్మాయి పెళ్ళేమో కానీ నాకు శవయాత్ర వెళ్తుందేమోనని భయం వేస్తుంది అమ్మాయి, వద్దమ్మాయి నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, మా ఇంటి దగ్గర పెళ్ళి లేకున్నా అలా ప్రాణాలతోనైనా ఉంటాను, మీరు చేసే పాపంలో నాకు బాగా ఉందనుకుంటాడు మీ మీ ఆయన అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి నక్షత్రం వస్తుంది. మమ్మీ మమ్మీ మామయ్య రాత్ర అంత ఘనంగా గొడవ చేస్తుంటే నువ్వు ఎలా భరించావు? నిజంగానే నిజంగానే పెద్దమ్మని నువ్వే ఏదైనా చేసావా ఏంటి? ఏ బేబీ నువ్వు చిన్నపిల్లవి, చిన్నపిల్లలా ఉండు. ఆ కృష్ణప్రసాద్ ఏదో తాగి మాట్లాడితే మీ డాడీయే నమ్మలేదు, నువ్వెలా నన్ను అడుగుతావు అంటే మమ్మీ ఏమో నాకు అలా అనిపించింది, మామయ్య చెప్పిన దాంట్లో నిజం కనిపించింది అని చెప్పి అనగానే, చూసావా చూసావా అపూర్వ, మీ అమ్మాయి తెలివి తక్కువేమో అనుకున్నాను కానీ చాలా తెలివిగలది, నిజాలు అబద్ధాలు ఏంటో కూడా పసిగట్టేస్తుంది, నిజమే నక్షత్ర తెలివైందని ఇప్పుడు నాకు అర్థమైంది అని చెప్పేసి అంటుంది. అయినా ఈ అర్ధరాత్రి పూట ఇక్కడ మీటింగ్ ఏంటి, ఇంట్లోకి రండి పడుకుందాం అని చెప్పేసి వెళ్ళిపోతుంది. గోరింటాకు అక్కడే నించుని మాట్లాడుకుంటూ ఉంటారు. నక్షత్ర మాత్రం వెళ్ళిపోతుంది. ఇంకా తన రూమ్లోకి వెళ్ళిన తర్వాత గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. గగన్ ఫోను బిజీ బిజీ అని వస్తూ ఉంటుంది. అసలు ఈ టైంలో ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎప్పుడు చూడు ఈ టైంలో బిజీ వస్తుంది. బావకి నేను తప్ప ఎవరు గర్ల్ ఫ్రెండ్స్ లేరు, అలాంటిది ఈ టైంలో బిజినెస్ కాల్స్ కూడా ఎవరు మాట్లాడరు, మాట్లాడితే అమ్మాయితోనే మాట్లాడాలి, ఎవరితో మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అటు ఇటు చూస్తూ ఉంటే భూ భూమి రూమ్లో కూడా భూమి ఫోన్ మాట్లాడుతున్నట్టు నక్షత్రకి కనిపిస్తూ ఉంటుంది. ఏంటిది, ఈ భూమి కూడా బావతోనే మాట్లాడుతుందా?
అని చెప్పేసి అనుకుంటూ, నిజంగా వీళ్ళిద్దరి మధ్య ఏ నడుస్తుంది, ఇంత రాత్రి వేళ బావ దీంతో మాట్లాడటం ఏంటి అని చెప్పేసి అనుకుంటుంది. చచ్చా, ఇది బావతోనే మాట్లాడుతుంది, దాంతో మాట్లాడితే మనకి పిచ్చెక్కుతుంది, ఈ రాత్రి వేళ దాంతో నాకు గొడవ ఎందుకులే అనవసరంగా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా కాసేపు ఆగినాక ఇంకా మళ్ళా చేస్తానని చూస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి గగన్తో మాట్లాడుతూ ధరణిలాగా మాట్లాడుతూ ఉంటుంది కదా. నిజంగా మీరు చాలా గ్రేట్ గగన్ గారు అని చెప్పేసి ధరణి అంటుంది. ఎందుకు అనంగానే, నిజంగా అంత పెద్ద సహాయం చేసి కూడా మీరు చేయనట్టే ఉన్నారు కదా, భూమి వచ్చి నాతో అంతా చెప్పింది అనంగానే, భూమి వచ్చి చెప్పిందా అని చెప్పేసి అనంగానే, అవును, రోజు రోజుకి మీ మీద అభిమానం పెరిగిపోతుంది తెలుసా అని చెప్పి అనంగానే, అభిమానమే పెరుగుతుందా, ప్రేమ ఏమైనా పుడుతుందా అని చెప్పేసి అంటాడు. ప్రేమ పుట్టాలి అంటే అభిమానం రోజు రోజుకి రెట్టింపు అయితే ఆటోమేటిక్గా ప్రేమ కూడా పుడుతుంది గగన్ గారు. కానీ ప్రేమకైనా దేనికైనా కొంతకాలం వేచి చూడాలి, ఏది కూడా వెంటనే వచ్చేదు. తనకు తానుగా మీ దగ్గరికి వచ్చే రోజు ఖచ్చితంగా వస్తుంది, ఆ నమ్మకం నాకుంది అని చెప్పి అంటూ ఉంటుంది. నమ్మకాల మీద ఎదురు చూస్తూ ఉండే రోజులు కాదు ధరణి. ఇప్పుడు నాకున్న సమస్యలు నాకుంటాయి. మా అమ్మ దగ్గర నుంచి రోజు కూడా నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోమని, నక్షత్రని చేసుకోమని పదే పదే రెట్టిస్తుంది. నాకు నక్షత్ర కూడా రోజు ఏదో రకంగా పెళ్లి చేసుకోమని అడుగుతుంది. ఏమో ఏ టైంలో ఎలా ప్రవర్తిస్తానో నాకు తెలియదు కదా అని చెప్పేసి అంటాడు. అయ్యో గగన్ గారు, అలా తొందరపడకండి, ఆ నక్షత్రకి మీకు అస్సలు కరెక్ట్ కాదు, మీకు భూమికి కరెక్ట్ అని చెప్పేసి అంటుంది. అదెలా, నక్షత్రకి నాకు ఎందుకు కరెక్ట్ కాదు అనంగానే, వాళ్ళు ఇప్పుడు ప్రేమగా మాట్లాడొచ్చు, వాళ్ళమ్మ అపూర్వ ఎలాంటిదో మీకు పూర్తిగా తెలుసు కదా అని చెప్పేసి అనంగానే, సరే ఏదో సౌండ్ వస్తుంది, నేను మళ్ళా మాట్లాడతాను అని ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ దగ్గరికి కా పాలు తీసుకుని శారద వస్తుంది. ఇంకా శారద గ్లాస్తో పాలు తాగునాన్న, నీకు అలవాటు కదా పడుకునే ముందు పాలు తాగడం అని చెప్పేసి అనగానే, అవునమ్మా అన్ని అలవాట్లు బాగానే గమనిస్తున్నావు, అందరూ అలవాట్లు నీకు తెలుసు కానీ ఆ పెద్ద మనిషి ఏంటి అంత వయసు వచ్చిన తర్వాత కూడా అలవాట్లు మార్చుకోరా అని చెప్పేసి అడుగుతాడు. ఎవర్రా అని చెప్పేసి అనగానే, ఎవరంటావేంటి నీకు తెలీదా, అతని పేరు కూడా నా నోటితో పలకడానికి నాకు ఇష్టం లేదు అని చెప్పి అనగానే, ఓహో ఆయనని ఈరోజు అసలు తన పరువు తనే తీసుకుంటున్నాడు. ఈ వయసులో తాగటం అంతా అవసరమా? సమస్యలు చాలా ఉన్నాయి, అవన్నీ పక్కన పెట్టి వెళ్ళి రాత్రైతే చాలు బార్లో కూర్చుంటున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళతో గొడవలు పడుతున్నారు, వాళ్ళతో కొట్టించుకుంటున్నారు కూడా కొత్తగా అని చెప్పేసి అనేసరికి ఇంకా శారదకి కంగారుగా అనిపిస్తుంది. ఏంట్రా ఏమైందిరా, ఆయన్నెవరో కొట్టడం ఏంటి అని చెప్పి అనగానే, ఇవన్నీ నీకెందుకులే, ప్రశాంతంగా వెళ్ళి పడుకో. నువ్వు చెప్పాల్సినవన్నీ అరకొర చెప్పేసి ప్రశాంతంగా పడుకోమంటే ఎలా పడుకుంటానురా, ఎక్కడ ఏం జరిగిందో చెప్పు అనగానే, ఇవాళ ఆయన మందు తాగడానికి బార్కి వెళ్ళినట్టున్నారు, మరి ఆయనకి ఏమైందో నాకు తెలీదు. అక్కడ ఒకడు తనను కొట్టబోయాడు, నేనే ఆపి వాడికి నాలుగు తగిలిచ్చి బయటికి పంపించాను అని చెప్పి అనగానే ఇంకా శారద వచ్చి చాలా ఆనందపడుతుంది. ఇప్పటి వరకు గగన్కి ఆయన మీద ద్వేషమే చూశాను, ఏ రోజు ఆయన మాట వెతితేనే వినేవాడు కాదు. అలాంటిది ఈ రోజున ఆయన మీద ఎవరో వస్తే ఒక కొడుకుగా బాధ్యతగా ఆయన కాపాడారు అంటే గగన్కి ఆయన మీద ప్రేమ ఉంది, పైకి మాత్రమే ద్వేషం కనిపిస్తూ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా రాత్రి అయింది కదా, ఎవరికి వాళ్ళు నిద్రపోతూ ఉంటారు. ఇంకా పొద్దున పొద్దున్నే తాగిన మత్తంతా కృష్ణప్రసాద్కి దిగిపోతుంది. దిగిపోయిన వెంటనే మొహం కడుక్కుని కూర్చుండగానే ఇంకా వెంటనే మీరా మజ్జిగ తీసుకుని వచ్చి, ఏమండి రాత్ర ఎంత పిచ్చి పిచ్చిగా మాట్లాడారో తెలుసా, అసలు వదినని నా అన్నయ్యని మర్యాద లేకుండా మాట్లాడారు, ఎందుకండి ఇలా ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి అనగానే, అవునా మీరా ఏం మాట్లాడాను అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏం మాట్లాడటం ఏంటి, ఎంత ఎంత ఇదిగా మాట్లాడారు, అసలు మీరు చెప్పేది వింటే నాకే మతిపోయింది అని చెప్పేసి అంటుంది మీరా. ఇంకా సరే మీరా నువ్వు వెళ్ళి పని చూసుకో, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది అని చెప్పేసి ఇంకా తా మజ్జిగ తాగుతూ అక్కడి నుంచుంటాడు. మామయ్య ఒకసారి ఇటు రండి అని చెప్పేసి భూమి పక్కకు తీసుకెళ్ళి మాట్లాడుతుంది. ఏంటి మామయ్య ఇదంతా, ఇప్పుడు ఇంత కంగారులో ఈ నిజాలన్నీ నాన్నకి మీరు ఇప్పుడు చెప్పాలా? చెప్తే సాక్ష్యాలు లేకుండా చెప్తే మీ మాట నమ్ముతారా? ఆ అపూర్వ ఊరుకుంటుందా? ఏంటి మావయ్య ఇదంతా, మిమ్మల్ని నేరం చేసినట్టు ఒకటి అన్నారని ఇంకొకటి తెప్పించుకుంటున్నారు ఒకదాని తర్వాత ఒకటి. దాంట్లో మీ ప్రమేయం ఉందని మీరే ఆ దహనం చేశారని అటు తిప్పి ఇటు తిప్పి అపూర్వ మీ మీదే చెప్తుంది. అప్పుడు మీరు నిరూపించుకోవడానికి ఆధారాలు కూడా లేవు. ఏంటి మామయ్య ఇదంతా అని చెప్పేసి బాధపడుతుంది. సారీ భూమి, నాకు చెప్పాలని కాదు కానీ ఏమో నాకు ఆ నింద వేసినప్పటి నుంచి నాలో నేనే, నా మైండ్ నాకే పనిచేయటం లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ ఏదో ఒకటి చేస్తాను. ఆ అపూర్వ నా జీవితంతో ఆడుకుంది, నా పిల్లలకి తండ్రి కాకుండా చేసింది, ఇప్పుడు నా ఇంట్లో నాకు మర్యాద లేకుండా చేస్తుంది. అలాంటి అపూర్వని కటకటాల్లోకి పంపించాలి భూమి, అప్పుడే నాకు మనశ్శాంతిగా ఉంటుంది అని చెప్పి అనగానే, ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది మావయ్య, కానీ మనం ఆధారాలు చూపించాలి కదా అని చెప్పేసి అంటుంది. సరేనమ్మా, ఇప్పటికైతే నేనేమి చేసిందంతా నిజాలే చెప్పాను అనుకుంటున్నాను. నీకేదైనా ఇబ్బందిగా అనిపిస్తే మన్నించమ్మా అని చెప్పేసి అంటాడు. సరే మామయ్య, మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి భూమి ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా శారద దగ్గర నుంచి ఇంకా కృష్ణప్రసాద్కి ఫోన్ వస్తుంది. ఇంకా ఫోన్లో, శారద ఏంటి ఎప్పుడు నేను నీకు చేయటమే తప్ప నువ్వు నాకు ఎప్పుడు ఫోన్ చేయవు, అలాంటిది ఇంత పొద్దున్నే ఫోన్ చేసావేంటి అని చెప్పి అనగానే, ఏంటండి మీరు రోజు రోజుకి అలవాట్లు మార్చుకుంటున్నారా, ఎప్పుడు లేంది ఎందుకలా పదే పదే అట్లా తాగేస్తున్నారంట, మీకు బార్లో గొడవైందంట, నాకు గగన్ చెప్పాడు అని చెప్పి అనగానే, అవును శారదా, రాత్రా వాడు నన్ను కాపాడే విధానం అదంతా చూస్తే నాకే షాక్గా అనిపించింది. వాడెప్పుడు నన్ను మొహం కూడా చూడ్డు, అలాంటిది నా మీద పల్లెత్తు మాట అనకుండా నా కొడుకు నన్ను కాపాడాడు. వాడు బంగారం శారదా, వాడు నీ కొడుకుగా పుట్టడం నీ అదృష్టం. నాకు కొడుకుగా ఉండి కూడా వాడి ప్రేమని పొందలేకపోవడం నా దురదృష్టం శారదా అని చెప్పేసి బాధపడతాడు. ఏదేమైనా నాకు సంతోషం అనిపించిందండి, మీ విషయంలో మిమ్మల్ని కాపాడి మిమ్మల్ని సేవ్ చేశాను అన్నాడు చూడండి, అది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది అని చెప్పేసి అనగానే, అవును ఇంతకీ గగన్ నక్షత్రాల మ్యాటర్ ఎంతవరకు వచ్చింది అని చెప్పి అనగానే, ఎంతవరకు రావటం ఏంటండి, ఎప్పుడు చూసినా ఆ భూమి ఏదో ఒక రకంగా గగన్ మనం వేసే ప్లాన్లో తనేమీ చెప్పటం లేదు, ఇప్పుడు కూడా ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. సరే నేను మళ్ళా ఇంకొక ప్లాన్ ఆలోచించి చెప్తాను, అలా చేద్దాం అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా భూమి కూడా ఆఫీస్కి వెళ్తుంది, తన వర్క్ తను చేసుకుంటూ ఉంటుంది. ఇంకా అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉండగా, అయినా గగన్ గారు ఏం చేస్తున్నారు, ఇవాళ ఇంతవరకు నన్ను పిలవలేనే లేదు, పిలుస్తారేమని ఎన్నిసార్లు చూస్తానో, నాకు వర్కే లేదు, ఏం వర్క్ చేయాలి, ఇంతవరకు వర్కే చెప్పలేదు ఈయన అని చెప్పేసి ఇంకా ఆ ల్యాప్టాప్ ఆన్ చేసి అన్నీ వరుస పెట్టి చూసుకుంటూ ఉంటుంది. ఇంకా గగన్ తన వర్క్లో బిజీ బిజీగా ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర ఆలోచిస్తూ ఉంటుంది. రాత్రి బావకి ఫోన్ చేసి లంచ్ తీసుకొస్తాను బావా అని చెప్పి అడుగుదామనుకుంటే ఫోనే లిఫ్ట్ చేయలేదు. ఇప్పుడు అయితే ఏమైంది, ఇప్పుడు డైరెక్ట్గా భోజనం వండి క్యారియర్ తీసుకుని వెళ్తాను, బావకు దగ్గరుండి వడ్డిస్తాను అని చెప్పేసి అనుకుంటూ, అయినా నాకు వంట రాదు కదా, ఏది ఎక్కువ తక్కువ వేస్తాను, గోరింటాకుతో చేపిస్తాను, గోరింటాకు హెల్ప్ తీసుకుంటానని చెప్పేసి, గోరింటాకు నాకు కొంచెం హెల్ప్ చేయవా అని చెప్పి అంటుంది. ఏం చేయాలి అనగానే, ఇదిగో అన్ని వంటలు చేయాలి. అదేంటి నక్షత్ర, నీకేంటి అన్నీ చేసి పెడతారు కదా, నేను చేయటం ఏంటి? నాకు కాదు గోరింటాకు, నువ్వు ప్రేమలో లేవు కాబట్టి, నువ్వెవరిని ప్రేమించలేదు కాబట్టి నీకేమీ తెలీదు. మనల్ని ఇష్టపడే వాళ్ళు భోజనం మనం చేసిన వంట చేసి పెడితే జీవితంలో మర్చిపోలేరంట. అంటే వంటని ఎంత ఇష్టపడతారో వంట మంచి టేస్టీగా చేసే భార్యని కూడా అంతే ఇష్టపడతారంట. అందుకే టేస్టీ టేస్టీగా మా బావకి వండాలని చెప్పి అనుకుంటున్నాను. అవునా, మరి వండేసే అమ్మా, దెబ్బతో ఇంక నీ జోలికి రాడు అనగానే, జోకా గోరింటాకు, నాకు వంట రాదని తెలుసు కదా, మరి అయితే నేను చెయ్యాలా అంటుంది. చేయడం కాదు, ఎలా చేయాలో నేర్పించు అని చెప్పేసి అన్ని దగ్గరుండి వంటలు చేస్తుంది. ఇంకా అలా వంటలు చేస్తూ ఉంటే అన్నీ టేస్టీగానే చేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. అయినా ఈ భూమిని కృష్ణప్రసాదు ఏదో నడుస్తుంది, వీళ్ళకి నిజం తెలిసింది. అందుకని భూమి గనక కృష్ణప్రసాద్ చెప్పిన ఈ నిజాన్ని భూమి తెలుసుకుందంటే వెంటనే అది కూపి లాగుతుంది. కాబట్టి దాని మనసులోకి అది రాకుండా చెరిపేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర వంటంతా చేసేసి మొత్తం క్యారియర్లు సర్దుకుని ఆఫీస్కి బయలుదేరాలని చెప్పేసి అన్నీ కూడా క్యా ఇంకా కారులో పెట్టించుకుంటుంది డ్రైవర్తో. ఇంకా అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా బయలుదేరి వెళ్ళిపోతూ ఉండగా అపూర్వ వచ్చి, అవును పిన్ని, నక్షత్ర ఎక్కడికి వెళ్తుంది, అన్ని క్యారేజీలు తీసుకెళ్తుందేంటి అని చెప్పి అనగానే, నీకు చెప్పలేదా అమ్మాయి, మీ అమ్మాయి అని చెప్పేసి అంటుంది. చెప్పలేదు పిన్ని, అదే గగన్కి క్యారేజ్ తీసుకెళ్తుంది అనగానే నెత్తి నోరు కొట్టుకుంటుంది అపూర్వ. దీనికి అస్సలు బుద్ధి లేదు, వాడికి క్యారేజ్ తీసుకెళ్ళటం ఏంటి, అయినా దీనికి రోజు రోజుకి పిచ్చి పెరిగిపోతుంది.
దీన్ని బాగు చేయడం ఎవరి తరం కాదు, ఏం చేయాలో తెలియటం లేదు అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూడమ్మాయి, పిచ్చి బాగా ముదిరిన వాళ్ళకి చాలా ప్రమాదం. అలా మీ నక్షత్రకి బాగా ముదిరిపోయింది. వాడికి భోజనం చేపించి తినిపించి మరీ వస్తానని చెప్పింది. అది మీ అమ్మాయి పరిస్థితి అని చెప్పేసి అనగానే ఇంకా అపూర్వ ఏం చేయాలో తెలియక అలా కూర్చుండిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఆఫీస్లో ఇంకా చాలాసేపటి నుంచి మరి వర్క్ లేకుండా అలా ఖాళీగా కూర్చుంటున్న భూమికి గగన్ వెంటనే కాల్ చేసి క్యాబిన్కి రమ్మని చెప్పి అంటాడు. ఇంక లోపలికి వెళ్ళాక చెప్పండి సార్ ఏం చేయాలి అనగానే నోట్ ప్యాడ్ తెచ్చుకోమని చెప్పి అంటాడు. సరే అని చెప్పి నోట్ ప్యాడ్ తెచ్చుకుంటుంది. నేను డిక్టేట్ చేస్తాను నువ్వు రాసుకో అని చెప్పేసి అనగానే సరే సార్ చెప్పండి అని చెప్పి నోట్ ప్యాడ్ తీసుకుని ఉండగా గగన్ ల్యాప్టాప్లో చూస్తూ చెప్తూ ఉంటే భూమి దగ్గరకు వెళ్ళిపోతుంది. ఇంకా తనేం చేస్తున్నాడో తన ఫేస్కి తన ఫేస్ టచ్ అయ్యే విధంగా ల్యాప్టాప్లో తలకాయ పెట్టి చూస్తూ ఉంటుంది. ఇంకా గగన్కి పక్క నుంచి తన ఫేస్ తగులుతుండగా గగన్ కూడా అలా చూస్తూ ఉంటాడు. ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. మరి గగన్కి భూమి అంటే ఎలాగో ప్రేమ. ఆ ప్రేమతో తను అలా దగ్గరగా వచ్చి మాట్లాడుతున్నా కానీ గగన్కి ఎందుకో భూమితో మాట్లాడాలనిపిస్తుంది కానీ దూరంగా జరగమని ఎప్పుడు చెప్తాడు. ఆ రోజు మాత్రం చెప్పకుండా అలా చేస్తూ ఉంటే ఇంక ఈ లోపల భూమి కూడా అలా కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. ఇంకా ఒకరినొకరు ప్రేమగా అలా చూసుకుంటున్నంతసేపు అలా ఉండ కాలం అలా ఆగిపోతే బాగుండు అని చెప్పేసి అనుకుంటుంది భూమి. ఈ లోపల పానకంలో పుడకలాగా క్యారేజీలు తీసుకుని మరి వస్తుంది నక్షత్ర. రావడం రావడం చూసి ఒకేసారి భూమి వెనక్కి జరిగి పక్కకు వస్తుంది. వెంటనే నక్షత్ర గాలి తుఫాన్ లాగా లోపలికి వచ్చేస్తుంది. ఏయ్ నువ్వేంటి ఇక్కడ, నువ్వున్నావేంటి అని భూమిని అడుగుతుంది. అయినా నాకంటే ముందు నువ్వేంటి క్యారేజీలు అని చెప్పేసి వంటలక్కలాగా అని చెప్పేసి అనగానే స్టాప్ it, నేను బావకి క్యారేజ్ తీసుకొచ్చాను ప్రేమగా అనగానే అబ్బో ఎక్కడ ఆర్డర్ చేసావు అని చెప్పి అనగానే పిచ్చి పిచ్చిగా ఉందా, నేనేం ఆర్డర్ చేయలేదు, బావ కోసం కష్టపడి వండాను. అవునా తినొచ్చా, అది ఏమన్నా పశువులకు పెట్టొచ్చా అనగానే నువ్వు మరీ అంత రెచ్చిపోకు, మా బావకి నేను ప్రేమగా వండానని చెప్పాను కదా, అయినా నీకెందుకు, అయినా ఆయన తినాలి కదా, పోవే తీసుకెళ్ళు అని చెప్పేసి అంటుంది భూమి. ఏంటి తీసుకెళ్ళేది, నేను తినడానికి తీసుకొచ్చాను, ఆయన తినరు, నేను తిన్ తినరు అని నేను తినిపిస్తాను అంటుంది. నువ్వు తినిపించేదేంటి, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, నేను వెళ్ళటం ఏంటి, ముందు నువ్వే వెళ్ళు అని చెప్పి ఇద్దరు గొడవలు పడుతూ ఉంటారు. ఇంకా గగన్ స్టాప్ it, ఇదేమనుకుంటున్నారు, ఆఫీస్ అనుకుంటున్నారా చేపల మార్కెట్ అనుకుంటున్నారా, అయినా నక్షత్ర భోజనం తెచ్చింది, నేను తిననని చెప్పలేదు కదా, నేను తింటాను, పద నక్షత్ర వడ్డించు అని చెప్పేసి ఇంకా టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చోగానే భూమి అసలు ఈ గగన్ గారేంటి, అది తీసుకొచ్చిన భోజనం తింటమేంటి, నేను చెప్పేది వినిపించుకోకుండా అని కొరకొర చూస్తూ ఉంటుంది. ఇంకా ఇలా కొరకొర నువ్వు మండిపోవాలని నేను అలా తింటానన్నది అని చెప్పేసి అనుకుంటూ గగన్ ఇంకా అలా కూర్చుని ఉండగా గగన్ చేతికి గగన్ అలా అన్నం కలుపుకుని ఇంకా అన్ని కూరలన్నీ వడ్డిస్తూ ఉంటుంది. నక్షత్ర నువ్వు కూడా కూర్చో అని చెప్పేసి అంటాడు. వద్దు బావా, నీకు కొసరి కొసరి వడ్డిస్తే అదే తృప్తిగా ఉంటుంది అని చెప్పి అనగానే భూమి నువ్వు కూర్చో అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే ప్లేట్ పెట్టుకుని కూర్చుంటుంది. ఇంకా తనకు కూడా వడ్డించనంగానే వద్దు బావా నువ్వే తిను అని చెప్పి అనగానే నక్షత్ర అలా భూమి చూస్తూ ఉంటే బాగుండదు కదా, తనకు కూడా వడ్డించు అని చెప్పేసి ఇంకా చక్కగా వాళ్ళిద్దరికీ కూర్చోబెట్టి వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా లోపల నక్షత్రకి మండిపోతూ ఉంటుంది, కానీ ఏం చేయలేక వడ్డిస్తుంది. ఇంకా భూమి అలా చేత్తో ఇలా అన్నం కలిపి అబ్బా అని చెప్పేసి చెయ్యిని పక్కకు తీస్తుంది. ఏమైంది భూమి అని చెప్పి రా నేను తినిపిస్తాను అని చెప్పి అన్నాన్ని కలిపి ఇంకా గగన్ తనకి నోటి దగ్గరికి అన్నం తినిపిస్తూ ఉంటే నక్షత్రకి అర్థం కాదు, ఇదేంటి నేను భోజనం తీసుకొస్తే దీనికి తినిపిస్తున్నాడేంటి బావా అని చెప్పేసి అలా కొరకొర చూస్తూ ఉంటుంది. భూమి ఇంకా కన్ను కొడుతూ బాగుందా, తిక్క సరిపోయిందా, మీ బావ నాకు తినిపిస్తున్నాడు అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. చూడంగానే అయినా ఇదేంటి బావా దానికి తినిపించడం ఏంటి, నాకు కూడా తినిపించు అని చెప్పి అనగానే వద్దొద్దు భూమి ఎంగిలి నీకెందుకు, నీకు ఫ్రెష్గా మళ్ళా కావాలంటే తినిపిస్తాను అని చెప్పి అనగానే ఇంకా భూమి నవ్వుతూ బావా గగన్ గారు ఇంకా ఆకలి ఎక్కువేస్తుంది, వంట నచ్చింది తినిపించండి అని చెప్పేసి తింటూ ఉంటుంది. ఇంకా అలా తినేసిన తర్వాత నక్షత్ర ఖర్చు ఇవ్వబోతూ ఉంటే భూమి తన చున్నీనిచ్చి తుడుచుకోమని చెప్తుంది. ఏయ్ ఏంటి నువ్వు నాకంతా పోటీకొస్తావా, మా బావకి నేనేదో తీసుకొచ్చి దగ్గరుండి తినిపిస్తానంటే మొత్తం నువ్వే తిన్నావు కదే రాక్షసి అని చెప్పేసి అంటుంది. చాలా బాగా చేసావు నక్షత్ర, నీకు వంట రాదనుకున్నాను కానీ అద్భుతంగా చేసావు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇద్దరు కూడా అలా ఒకరినొకరు అనుకుంటూ ఉంటే గగన్ మాత్రం నక్షత్ర రావటమే మంచిదైంది, ఈ భూమిలో నా నా మీద నక్షత్ర చూపించిన ప్రేమకి తనకి ఈర్ష్య పుడుతోంది, ఇంకా పుట్టాలి, లోపల దాచుకున్న ప్రేమంతా బయటికి తీయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇద్దరు అలా గొడవ పడుతుంటే తను మాత్రం అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఏయ్ నువ్వు రేపటి నుంచి ఇక్కడికి వచ్చావంటే మర్యాదగా ఉండదు అని భూమిని అంటుంది నక్షత్ర. నక్షత్ర ఏమో భూమి కూడా అలాగే అంటుంది. సరే ఇంకా ఇక్కడ ఉంటే అనుమానం వస్తుందని తను కూడా ఇంకా బయలుదేరి ఇంటికి వచ్చేస్తుంది. రావడం రావడంతోనే ఇంకా నక్షత్ర గోరింటాకు ఈ భూమి ఆఫీసులో కనిపించింది నాకు అని చెప్పేసి అంటుంది. అవునా అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్చంద్ర పడుకునే ఉండంగానే భూమి ఇంకా నాన్న అన్నం తినలేదని తెలుసుకుని ప్లేట్లో అన్నం కలుపుకుని వచ్చి నాన్న నాన్న అని చెప్పి లేపుతుంది. ఇంకా శరత్చంద్ర లేచి కూర్చుని, ఏంటి నాన్న భోజనం చేయలేదా అంటే, చేయలేదమ్మా, ఎందుకో మనసేమీ బాగాలేదు అని చెప్పి అనగానే, మనసు బాగోపోయినా ఆ కడుపుని చంపుకోకూడదు నాన్న, ఆకలిని చంపుకుంటే నీరసం వస్తుంది అని చెప్పేసి అన్నం కలిపి పెడుతూ ఉంటుంది. నిజంగా నీలో నేను శోభనే చూసుకుంటున్నాను భూమి, నా ఆకలి నీ ఒక్కరికే తెలుసు, ఇంతమందిలో కూడా నేను తిన్నానా లేదా అన్నది ఎవరికీ తెలియలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా దొంగచాటుగా వస్తుంది అపూర్వ. చూసి గుండె తరుక్కుపోతుంది. బావని ఇది ఎంత ప్రేమగా చూసుకుంటుందో, ఎంతైనా కన్న కూతురు కదా, దీని ప్రేమ దీనికి ఉంటుంది, రాని దీని పని చెప్తాను అని చెప్పేసి భూమి చేయి కడుక్కోవడానికి రాగానే, ఏంటే రోజు రోజుకి ప్రేమాభిమానాలు పెరిగిపోతున్నాయి, అయినా నిన్ను ఈ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోమని నీకెంత కావాలంటే అంత ఇస్తానని చెప్పాను, అయినా నువ్వు వెళ్లకుండా ఇక్కడే తిష్ట వేసుకుని కూర్చున్నావు, అయినా నేను ఇంకొక అవకాశం ఇస్తున్నాను చూడు భూమి, వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోతావా, లేదంటే ఆ గగన్కి నువ్వు శరత్చంద్ర గారి కూతురు అని చెప్పేయమంటావా అని చెప్పేసి అడుగుతుంది. చెప్పు, ఎంత త్వరగా చెప్తే అంతే మంచిది, నేను కూడా చెప్పాలి అనుకుంటున్నాను, నువ్వు నన్ను బెదిరించాలనుకుంటే నీ వల్ల కాదు అపూర్వ, నీ గుట్టులు నీ అరాచకాలు ఇప్పుడే నాన్నకి తెలిసాయి, ఇంకా ఇంకా సాక్ష్యాధారాలు చూపిస్తే నిన్ను ఇంట్లో నుంచి శాశ్వతంగా గంటేసే రోజు వస్తుంది. ఏమున్నాయి నీ దగ్గర సాక్ష్యాలు? ఏమున్నాయా? ఆయన కూతురు నవ్వటమే పెద్ద సాక్ష్యం, ఇంకా నీకు సాక్ష్యం ఏం కావాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. గగన్ భూమిలు మరి ఇద్దరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకుని వాళ్ళ ప్రేమని గగన్ అంగీకరించి శరత్చంద్ర కూతురుని తెలిసిన తర్వాత కూడా భూమి మీద ప్రేమ తగ్గకుండా ఉండాలని కోరుకునే వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.